ఇది ఒకటి మాత్రం దెబ్బేసింది కొద్దిగా. చికెన్ మీద బటర్ చూడండి ఎలాగేసారు పైన, స్పైసీ ఉందిరా, టేస్ట్ కూడా బాగుంది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరికి గుడ్ మార్నింగ్. సో నిన్న నైట్ అసలుకి చాలా లేట్ గా పడుకున్నాను, ఇది అది అని చెప్పేసి ఉంటే ఎర్లీ మార్నింగ్ మా బుల్రాజు గారు ఏం చేశాడో తెలుసా? నిద్రలో మాట్లాడుతూ నాకు ఫుల్ గా భయపెట్టేశాడు. ఎందుకు ఈడు ఇలా మాట్లాడుతున్నాడు నిద్రలోని, కళ్ళు మూసుకొని మాట్లాడేస్తున్నాడు గట్టి గట్టిగా అనుకున్నాను. ఒకేసారి నిద్రలోని నవ్వేసుకుంటున్నాడు. అసలు ఏం జరిగింది ఏంటి నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందిరా అని అడిగితాడు, ఏం చెప్పాడో చూడండి.
నిద్రలో నవ్వుతావు దెయ్యంలాగా?
నేను కావాలని నవ్వట్లేదు,
మరి ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
నాకు ఒక కల వచ్చింది.
ఏంటా కళ? కళ చెప్పు ఏంటో.
మా ఫ్రెండ్స్ బర్త్డే అయితే అది బర్త్డే బాయ్ గోడ మీద నుంచి వైర్ దాటేసి ఇంకో గోడ మీద గెంతాలనుకున్నాడు. అప్పుడే వైర్ మధ్యలో కాలు పోయి పడిపోయాడు.
అందుకు నవ్వేస్తున్నావా? పొద్దు పొద్దున్నే కళ్ళేంట్రా నీకు, లెగరా బాబు. అబ్బా అరే నిజం చెప్పు, ఫ్రెండ్దేనా అంత నవ్వేస్తున్నావు?
ఫ్రెండ్
సర్లే, ఈరోజు ఏది బిర్యానీ వండుతానన్నావు మరి నాకు, లేకవా?
అప్పుడే.
సో గైస్ ఇప్పుడే డిన్నర్ కి అయితే స్టార్ట్ అవుతున్నాం. మా అర్హంత్ గాడు ఎక్కడో Dhaba ఉంది, వెళ్దాం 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 అని అంటున్నాడు. సరే రాబో పట్టుకెళ్ళు, డ్రైవ్ చేసేంత ఓపిక లేదు నాకు, నీ కారు ఎక్కేస్తానని చెప్పాను. సో చూద్దాం ఎక్కడ పట్టుకెళ్తాడు ఏంటనేది. సో ఇటు తిరిగి అటు తిరిగి ఎక్కడికి వచ్చాం, ఆనందపురం దాటి కొద్దిగా దూరం వచ్చాం. ఇంకొద్ది ముందుకెళ్తే విజయనగరమే డైరెక్ట్ గా. సో ఇక్కడ మనకి అమన్ Dhaba అంట, దీనికైతే పట్టుకొని వచ్చాడు. సరే చూద్దాం, కొద్దిగా మాసీగా ఉంది ఏంటో ఈ మధ్యన ఎక్కువ పంజాబీ రెస్టారెంట్లు పంజాబీ డాబాలు తిరిగేస్తున్నాం, ఏం అర్థం కావట్లేదు నాకు. వీడికి బటర్ నాన్ ఇష్టమేమో కాదు గాని ఓ సావు దొబ్బుతున్నాడు పంజాబీ రెస్టారెంట్లని. సరే ఏదో ఒకటి కొద్దిగా వెళ్ళి మనం రోటీస్ పుల్కాస్ ఇవన్నీ ఒకసారి ట్రై చేద్దాం ఇక్కడ ఫుడ్. Let's go. So లోపలైతే మనకి సీటింగ్ ఇలా ఉంటది, ఫుల్ మాస్ సీటింగ్, మొత్తం ప్లాస్టిక్ చైర్లు అవన్నీ అలా ఉంటది. అండ్ ఇక్కడ మనకి డైరెక్ట్ టేబుల్ వేసారు, కింద ఉల్లిపాయలు ఉన్నాయి బే, డైరెక్ట్ టేబుల్ అలాగే వేస్తారు. నార్మల్ గా ఏంటంటే కొద్దిగా మంచాలు ఇవన్నీ ఉంటాయి కదా, అలా కాకుండా ఇది డైరెక్ట్ చెక్కలే, ఈ చెక్కల మీద కూర్చొని తినేయాలి, మనం కూర్చొని తినలేము ఇక్కడ. సో అందుకని ఇక్కడికైతే వచ్చేసాం. ఇది వచ్చేసరికి మెనూ అనమాట ఇక్కడ. అరే ఏంట్రా ఇక్కడ ఏం బాగుంటదిరా? నాకు మాక్సిమం పంజాబీ రెస్టారెంట్ ఏం నచ్చితే తెలుసా, ఇక్కడ స్పెల్లింగ్ భలే ఉంటాయి చూడండి.
కర్రీ కర్రీ స్పెల్లింగ్ చూడు, క్యూరీ
చికెన్ అన్ని అలాగే ఉన్నాయిరా. Chicken curry, chicken Mughlai curry, mutton chicken curry, kaju chicken curry, chicken అన్ని చికెన్లే, chicken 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 మొత్తం అంతే. మొత్తం అన్నిటి దగ్గర క్యూరీరా మొత్తం.
అన్ని క్యూరీ.
అయ్యా కాజు ప్రాన్ బానే ఉంది, లూజ్ ప్రాన్స్ PRAWN బానే ఉందిరా, బానే ఉంది.
ప్రాన్ స్పెల్లింగ్ ఏంటి? కరెక్టే.
ప్రాన్ బానే ఉంది. అది ఒకటే రా, క్యూరీ ఒకటే. క్యూరీ బాగుంటదేమో చూద్దాం, క్యూరీ ట్రై చేద్దాం. ఇప్పుడు వెజ్ లోని అక్కడ క్యూరీ అయిపోయింది. గ్రీన్ పీస్ కి గ్రీన్
The tall green peas. The
కాదు,
green peas కాదు, గ్రీన్ పియాస్. అదే ఇది.
గ్రీన్ గ్రీన్ పియాస్ అంట.
ఆయన కరెక్ట్ గానే చెప్పారు, అప్పుడు మనం అర్థం చేసుకోలేకపోయాం. The tall green peas coming out of the trees.
అదేలే వదిలే. ఇంకోటి ఉందిరా, ఇంకోటి ఉందిరా, చూపిస్తా నాగరా. ఇక్కడ చూడమయ్యా, chicken lollipop roast, chicken lollipop roast అంట.
బాంబే రెస్టారెంట్ రామ్నగర్ ఉందా, సేమ్ రెండు డిష్లు, చికెన్ లాలీపాప్ ఒకటి, చికెన్ లాలీపాప్ ఒకటి.
ఓ ఇదో డిష్ ఏంటి?
ఇది లాలీపాప్, ఇది ఒరే రెండు ఒకటే బేచ్.
ఓడి అమ్మ, చికెన్ లాలీపాప్ బాగుంది.
అది లాలీపాప్ కాదు, ఇది లల్లీపాప్. ఇది
కొన్ని కొన్ని భలే ఉంటాయి ఇందులో చూడడానికి, చదవడానికి. ఒరే మంచూరియా చూడరా, చికెన్ మంచూరియా చూడరా, మంచూరియా మంచూరియా అంట, భలే ఉన్నాయి రా బాబు.
మంచీరియా. ఇందులో అన్నిట్లో కరెక్ట్ ఏదో తెలుసా? ఆ రెస్టారెంట్ పేరు ఒకటి,
రెస్టారెంట్ పేరు కరెక్ట్ చేసా అదే కదా.
అదే Dhaba పేరు ఒకటి.
సో గైస్ ఇది వచ్చేసరికి మన అమన్ Dhaba స్పెషల్ చికెన్ రోస్ట్ అంట. పైన అరే చాలా బాగా రోస్ట్ చేశారు. పైన అయితే క్రిస్పీ క్రిస్పీగా అయిపోయింది అండ్ పైన మసాలా కూడా యాడ్ చేసి ఇచ్చారు. సో ఒకసారి ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. అబ్బా చాలా గట్టి రోస్ట్ చేశారు మాత్రం, క్రిస్పీ క్రిస్పీగా. ఫుల్ మాస్ చికెన్ రోస్ట్ మా ఇది. ఏంట్రా పిల్ల బెటరా పిల్లికి ఫుడ్ చాలా బాగుంది ఇది. ఆ పైన కొద్దిగా మసాలా తగులుతూ బాగుంది. ముర్రే ఏంట్రా ఒరే అది కాలు మీదకి ఎక్కేసరికి ఏదో ఎక్కేసింది అనుకున్నాను రా బాబు.
అరే అది యథావిధిగా వచ్చేస్తుంది.
సో గైస్ ఇక్కడ మనం రెండు చెప్పాం. వేరే ఏంటంటారా ఇవి? ఒకటి వచ్చేసరికి అండా కీమా, ఇంకోటి వచ్చేసరికి Punjabi chicken, Punjabi boneless chicken ఒకటి, అండా కీమా ఒకటి చెప్పాము.
Punjabi boneless.
దాంతోపాటు మనకి ఇలాగా లైన్ గా పుల్కాలు వేస్తూనే ఉంటారు, మనకి ఎన్ని కావాలంటే అన్ని. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. సో కొద్దిగా అండా కీమా వేసేసుకొని, ఒరే పైన ఎంత బీట్రూట్ వేసారు చూడరా. సో ఇది వచ్చేసరికి పంజాబీ చికెన్ కర్రీ బోన్లెస్ చెప్పాము. కొద్దిగా ఆమ్లెట్ అండ్ ఈ పంజాబీ చికెన్ తీసుకుందాం. చూడడానికి చాలా టెంప్టింగ్ గా ఉంది. ఒక మాస్ పంజాబీ దాబాలో తింటున్నాం, బాగుంది. పుల్కా నార్మల్ గా వేడి వేడిగా ఇస్తున్నప్పుడు కొంచెం సాఫ్ట్ ఉంది కానీ లేకపోతే హార్డ్ అయిపోతుంది. అలాగా అండా కీమా కర్రీలోని టేస్ట్ చేద్దాం. స్పైసీ ఉందిరా, స్పైసీ ఉంది, అలాగే టేస్ట్ కూడా బాగుంది. నార్మల్ గానే ఈ కర్రీ కొంచెం స్పైసీగా ఉందంటే మధ్య మధ్యలో మిరపకాయలు కూడా ఉన్నాయి. ఈ మిరపకాయలు కూడా నవ్వుతుంటే డబల్ స్పైసీనెస్ తెలుస్తుంది. అబ్బో మామూలుగా లేదు స్పైసీ. వేరా నీకు స్పైసీ తెలియట్లేదా? ఆల్రెడీ ఇక్కడ చవటలు పట్టేస్తున్నాయి.
అందుకనే లాస్ట్ లో లస్సీ తాగా.
ఇక్కడ మనకి లస్సీ కూడా ఉందంట, పంజాబీ లస్సీ, ఇది కూడా అయితే సెట్. దాంతో పాటు ఇక్కడ మేము ఎగ్ బుర్జీ కూడా కొద్దిగా చెప్పాము. ఇక్కడ మరి దాబాలో ఎగ్ బుర్జీ తినకపోతే ఎలా చెప్పండి. ఎగ్ బుర్జీతో టేస్ట్ చేద్దాం.
ఎఫెక్టివ్ లేవు చూస్తాను తెలుసు.
సో లాస్ట్ లోని మా వాడు బటర్ చికెన్ అయితే చెప్పాడు ఒకటి. బటర్ చికెన్ మీద బటర్ చూడండి ఎలాగేసారు పైన.
ఒకసారి ఇది ఎంత బరువుగా ఉందో చూడు.
సరే ఇది ఎలా ఉందో టేస్ట్ చేయాలి. నేను ఆల్రెడీ చేతులు గట్ట కడిగేసుకున్నాను, అయినా లాస్ట్ మూమెంట్ ఇంకో రెండు పుల్కాతో బటర్ చికెన్ చెప్పాడు. కొద్దిగా మనం కూడా టేస్ట్ చేద్దాం. నేను కూడా లాస్ట్ లో ఒక ఆమ్లెట్ అయితే చెప్పాను, దాంతో పాటు ఒక పుల్కా, కొద్దిగా బటర్ చికెన్. అరే బటర్ చికెన్ కాదు, బటర్ చికెన్ అలా అనాలి.
నాకు కొంచెం ఆమ్లెట్ తీరా.
ఏమనరా Dhaba చికెన్ కదా బాయ్ ఇది, డాల్డా చికెన్. డాల్డా బటర్ అన్నారు కదరా, బటర్ చికెన్ ఒకసారి టేస్ట్ చేద్దాం.
ముందు రెండువే బాగున్నాయి రా, ఇది చాలా వేరే వస్తుంది స్మెల్.
స్మెల్ కాదు, టేస్ట్.
స్మెల్ అండ్ టేస్ట్ కూడా, అరోమా కూడా. డాల్డానా? అరే అనవసరంగా నేను మంచిగా ఎండ్ చేసేదానికి మళ్ళీ ఇంకో పుల్కా వేసి బటర్ చికెన్ చెప్పి మొత్తం చెడగొట్టేవరా.
ఏం చెప్పు? లస్సీయా? ఇది ఒకటి మాత్రం దెబ్బేసింది కొద్దిగా, ఇంక తినే ఇది కూడా లేదు నాకు.
మన ఆమ్లెట్ మనం తినేసి మూసుకొని వెళ్ళిపోదాం. ఆమ్లెట్ మాత్రం బాగానే ఉంటది. మనం చాలా అడుక్కున్న తర్వాత అవైలబుల్ లేదు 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 అవ్వదు, ఎక్కువ ఆర్డర్లు ఉన్నాయన్నా సరే రిక్వెస్ట్ చేసి మరీ వేయించుకున్నాం. ఆమ్లెట్ బాగానే ఉంది, సాటిస్ఫై.
దాంతో పాటు లాస్ట్ లోని పంజాబీ స్పెషల్ ఒక లస్సీ అయితే చెప్పాం. ఒరే ఎర్రగా ఉంది ఏంట్రా లోపల, రస్ట్ పట్టేసిన లాగా. ఏ క్యా హై అందర్? డ్రై ఫ్రూట్ హై. ఓకే, డ్రై ఫ్రూట్ లస్సీ అంట.
మొత్తం లోపలైతే గట్టిగా టూటీ ఫ్రూటీలు, కాజు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసారు. బా ఎంత తిక్కుగా ఉందో చూడండి మొత్తం. బా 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 ఇది అయితే చాలా తిక్కుగా ఉంది, క్రీమీ క్రీమీగా. టేస్ట్ చేసేద్దాం.
ప్రశాంతంగా ఉందిరా, చాలా బాగుంది ఇది మాత్రం డ్రై ఫ్రూట్ది. ఇంకా యోగట్ ఐస్ క్రీమ్ టైపే చూడండి ఎంత తిక్కుగా ఉంది చూడండి ఇది.
సో మనకి బిల్ వచ్చేసరికి 1460 రూపీస్ అయితే అయింది. రోటీలు 24, 190 రూపాయలు, బటర్ చికెన్ 260, చికెన్ రోస్ట్ 250, పీసీయా ఏదో 320, ఎగ్ బుర్జీ 100, ఎగ్ కీమా 120, లస్సీ 60, మొత్తం అన్ని కలిపి 1460 అయింది అంతే. ఇక్కడ మనకి ఏం అర్థం కావట్లేదు, డాక్టర్ హ్యాండ్ రైటింగ్ ఇవన్నీ.
అదనమాట సంగతి గైస్. ఇప్పుడే డిన్నర్ చేసి అయితే వచ్చేసాం. అయినా ఏదో డిన్నర్ కి ఏదో డాబా అన్నాడు కానీ మరీ అంత దూరం పట్టుకెళ్ళిపోతాడు అనుకోలేదు. ఆడికి ఏంటో లేనిపోని ఆడికి ఎలాగ మైండ్ లో నిలుగుతా ఉంటది మా వాడికి, వెళ్ళి తిందామంటే అక్కడికి వెళ్ళిపోదాం అంటాడు. ఆనందపురం దాకా పట్టుకెళ్ళేసి అమన్ దాబాలో తినిపించాడు. అట్లయితే ఫుడ్ అయితే ఓకే. మీరు ఎవరైనా అక్కడ ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఎలాంటి దాబాస్ మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్స్ లో చెప్పండి. టేస్ట్ బాగుంటది అనేది పక్కా వెళ్ళి ట్రై చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.